పెదపాడు మండలం వట్లూరులోని క్రాంతి కళ్యాణ మండపం వద్ద ఆదివారం యువగళ సభ నిర్వహించారు. సభకు పెద్ద ఎత్తున యువతరం తరలివచ్చింది. సభకు ముఖ్య అతిథిగా హాజరైన టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్కు ఘనస్వాగతం లభించింది. ఈ సందర్భంగా లోకేష్ మాట్లాడుతూ కష్టాన్ని నమ్ముకున్న గోదారోళ్లంటే ప్రతి ఒక్కరికి ఇష్టమేనని వ్యాఖ్యానించారు. ఏ రంగంలో చూసినా గోదారోళ్లు ప్రథమ స్థానంలో ఉంటారని, వచ్చే సంక్రాంతికి తాను సాంప్రదాయ కోడిపందాలను వీక్షించేందుకు ఈ ప్రాంతానికి వస్తానని అన్నారు. సీఎం జగన్ ఇటీవల సింహం సింగిల్గా వస్తుందంటూ సినిమా డైలాగులు చెబుతున్నారని ఎద్దేవా చేస్తూ మరి ఎందుకు పరదాలు కట్టుకుంటున్నారో సమాధానం చెప్పాలని ప్రశ్నించారు. ప్రస్తుతం సీఎం జగన్ను టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వేటాడుతున్నారని, మే పదమూడు తర్వాత జగన్ పరిస్థితి ఏంటో అర్థం చేసుకోవాలని అన్నారు. జగన్ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత రెండు డ్రామాలు జరుగుతున్నాయని, వాటిలో ఒకటి శవ రాజకీయాలైతే మరొకటి సింపతి అని లోకేష్ విమర్శించారు. వైసీపీ ప్రభుత్వం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టాన్ని తీసుకువచ్చి ప్రజల భూములు కబ్జా చేయాలని చూస్తోందని, ఈ విషయంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు. దీనిపై మాట్లాడినందుకు తనపై సిఐడి కేసు నమోదు చేశారని, ఎన్ని కేసులు పెట్టినా తగ్గేదే లేదంటూ లోకేష్ పేర్కొన్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి వస్తే అన్ని వర్గాలకు మేలు చేస్తామని హామీ ఇచ్చారు. పక్క రాష్ట్రాల్లోని నిరుద్యోగులు మన రాష్ట్రానికి ఉపాధి ఉద్యోగ అవకాశాలకు వచ్చే విధంగా రాష్ట్రాన్ని పారిశ్రామికంగా ప్రగతి పథంలో నడిపిస్తామని హామీ ఇచ్చారు. రానున్న ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ విజ్ఞతతో ఆలోచించి రెండు ఓట్లను వేసి కూటమి ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
పశ్చిమ గోదావరి జిల్లా గోదావరిలో మమకారం వెటకారం రెండు సూపర్. గోదావరి జిల్లాకి చెందిన అమ్మాయికి పెళ్ళైంది కదా, బ్రహ్మని గోదావరి జిల్లాకి చెందిన అమ్మాయి. నాకు తెలుసు మీరు చూపించే ప్రేమ, ఆప్యాయం, పలకరింపు ఏనాడు ఎవ్వరు మరవలేరు. ప్రపంచానికే రొయ్యల చేపలు పంపించేది గోదావరి జిల్లా. ఏ రంగంలో తీసుకున్నా గోదావరి వాళ్ళు నంబర్ వన్ గా ఉంటారు. కష్టాన్ని నమ్ముకున్న వారు గోదావరి జిల్లా వాసులు. ఎప్పటి నుంచో నాకు ఒక కోరిక ఉంది, సాంప్రదాయంగా మీరు కోడి పందాలు వేస్తారు, చూడాలనుకున్నా ఎప్పుడు చూడాల. వచ్చే సంక్రాంతికి తప్పనిసరిగా వస్తాను, సాంప్రదాయంగా అయితే కోడి పందాలు నేను చూస్తాను. గతంలో ఇదే గడ్డపై యువగళం పాదయాత్ర చేశా, ఇప్పుడు ఏకంగా యువగళ సభ పెట్టుకుంటాం. నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ మధ్యన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎక్కడికి వెళ్ళినా సింహం లాగా సింగిల్ గా వస్తున్న డైలాగులు కొడుతున్నారు. ఇక్కడున్న యువతను ఆలోచించమంటున్నా, సింహం పరదాలు కట్టుకుంటా వస్తుందా, లేదంటే సింహం వచ్చే ముందల చెట్టులు నరుకుతారా? జగన్ని వేటాడడానికి రెండు సింహాలు రెడీగా ఉన్నాయి. ఒకటి చంద్రబాబు నాయుడు గారు, ఇంకొకరు నేను అన్నగా భావించే పవన్ అన్న. జగన్ నీ టైం అయిపోయింది. మే పదమూడున ఈ రెండు సింహాల మధ్యలో నువ్వు అయిపోయేది ఖాయమని ఈ సభాముఖంగా నేను చెప్తున్నా. ఇస్తాను, మీకు ఇస్తాను, చెప్పమ్మా చెల్లి.
నా పేరు మౌన్విత అన్న. నేను డెంటల్ డాక్టర్గా వర్క్ చేస్తున్నాను అన్న. ఇప్పుడు మేమేంటంటే ఐదు సంవత్సరాలు కష్టపడి పనిచేయాలన్నా, పేషెంట్స్ నొప్పి అని వస్తే మేము ఆదుకునే వృత్తిలో ఉన్నాము. కాకపోతే ఏంటంటే గవర్నమెంట్ పోస్టులు మాకు ఇచ్చేది రెండన్న, అవి రిజర్వేషన్లో ఫిల్ అయిపోతున్నాయి, మా వరకు రావట్లా. ఇప్పుడు మీ అధిక మీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీరు మాకు ఏ విధంగా సహాయం చేస్తారన్న? అలాగే ఈ ప్రభుత్వంలో నేను ఏ విధంగానూ సాటిస్ఫైడ్గా లేనన్నా. మీరు ఏ విధ ఏమైనా సాటిస్ఫైడ్గా ఉన్నారా? నా ఉద్దేశంలో ఈ ప్రభుత్వం ఫెయిల్ అయింది, ఇది పాస్ అవ్వలేదు. మీరేమనుకుంటున్నారన్న? ఇది పాస్ అయింది అనుకుంటున్నారా, ఫెయిల్ అయింది అనుకుంటున్నారా? మీ ఒపీనియన్ ఏంటో నాకు చెప్పాలన్నా.
అందరూ చెప్పండి, గట్టిగా చెప్పండి, తాడేపల్లి కొంపవరకు ఇంపడాలి. నాకున్న ఇన్ఫర్మేషన్ మేరకు జగన్మోహన్ రెడ్డి గారు స్కూల్లోనే ఫెయిల్ తల్లి, కాలేజీలో ఫెయిల్ తల్లి, ప్రతిపక్ష నాయకుడిగా ఫెయిల్, ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఘోరంగా failure. No second thought about. ఈ రోజు మీరు చూస్తే అడుగడుగున ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నిత్యావసర సరుకుల ధరలు పెరిగినాయి, ఉద్యోగాలు ఉపాధి లేదు, రైతుల ఆత్మహత్యలు పెరిగినాయి, బడుగు బలహీన వర్గాలపైన దాడులు పెరిగినాయి, కార్పొరేషన్కి ఇవ్వాల్సిన నిధులు ఇవ్వరు, ఉద్యోగాలు ఉపాధి కల్పించరు, చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. అందుకే చెప్తున్నా, ఈ ప్రభుత్వం నూరుకి నూరు శాతం ఒక ఫెయిల్యూర్ ప్రభుత్వం, నంబర్ వన్. రెండోది డెంటల్ గురించి మీరు చెప్పారు చెల్లి. ఇది నిన్న కూడా ఒక సభలో నా దృష్టికి తీసుకొచ్చారు. ఇది రాజంపేట సభలో ఒక చెల్లమ్మ నా దృష్టికి తీసుకొచ్చింది. మొత్తం వివరాలు నేను కనుక్కోవాలి చెల్లి, నాకు సబ్జెక్ట్ మీద అంత అవగాహన లేదు. Let me understand it, then I will respond on that issue.
Thank you.
ఎందుకంటే ఏదంటే అది హామీలు ఇస్తే నేను కూడా పరదాలు కట్టుకుని తిరగాలి, ఆ కోరిక నాకు లేదమ్మా. కొంచెం మొత్తం డీటెయిల్స్ కనుక్కున్న తర్వాత ఈ ఇష్యూ పైన నేను స్పందిస్తాను. Thank you చెల్లి.
అది మరుగుదొడ్లు కూడా లేకుండా అలా అర కిలోమీటర్ దూరం వెళ్ళి డబ్బులు కట్టి పబ్లిక్ వాష్రూమ్స్ వాడాల్సి వస్తుంది. ఈ సమస్యలకు మీరు ఏమైనా పరిష్కారం ఇచ్చి అలాగే హామీ ఇస్తారా?
మొదటి ప్రశ్న డిఎస్సి, స్పష్టమైన హామీ ఇచ్చా. చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకం మెగా డిఎస్సి పైన ఉండబోతుంది ఫస్ట్. రెండోది, మీరు మెస్సులు మెస్ గురించి మాట్లాడారు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మెస్ ఛార్జీలు పెంచలా, కాస్మెటిక్ ఛార్జీలు పెంచలా, కానీ ఖైదీలకి రావాల్సిన డబ్బులు మటుకు పెంచారు తల్లి. ఈ ప్రభుత్వం ఖైదీలకి ఇచ్చే గౌరవం కూడా మనకి ఇవ్వట్లేదు తమ్ముడు. ఈ సమస్య ఉంది, మెస్ ఛార్జీలు పెంచాలి, మెరుగైన ఆహారం అందించాలి. ఆ విధానం గతంలో అమలు చేశాం, మళ్ళీ మేము తీసుకొస్తాం. రెండోది. మూడోది, మీరు అడిగారు ప్రభుత్వ డిగ్రీ కళాశాలకి సొంత భవనాలు లేదని నా దృష్టికి తీసుకొచ్చారు. ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా, మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన మొదటి మూడు సంవత్సరాలు శాశ్వత భవనాలు కట్టించి ఆ కాలేజీకి అందజేసే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాడు.